హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే నేను Gongura Pachadi వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా డేస్ అవుతుందండి Gongura Pachadi చేయక. చాలామంది ఇష్టపడే పచ్చడి అన్నమాట. చాలా బాగుంటుంది. అందులో నేనైతే చాలా బాగా చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు చేసినా కూడా చాలా టేస్టీగా చేస్తూ ఉంటాను. ఒక వీక్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి నేను చేసే పచ్చడి అయితే. నేను ఎలా చేశానో చూపిస్తాను. ఇక్కడైతే నేను పండు మిర్చి, పచ్చిమిర్చి తీసుకున్నాను. మనకు కావాల్సిన క్వాంటిటీలో, అంటే మనం ఎంతైతే గోంగూర తీసుకున్నామో దానికి తగినంత కారం, మనం తినగలిగినంత కారం అట్లా తీసుకోవాలి అన్నమాట. తీసుకొని కొంచెం నూనె వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, వేగకుంటే మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని అయితే నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్టే రెండు కట్టలు గోంగూర కట్ చేసి నేను శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత గోంగూరనైతే ఇందులోకి యాడ్ చేసేద్దాము. చూసారు కదండి, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు కారం అనేది కొంచెం ఎక్కువనే ఉండాలి. ఈ గోంగూర మంచిగా ఉడికించుకుందామండి. గోంగూర పచ్చి వాసన వస్తుంది కాబట్టి బాగా ఉడికించుకోవాలి అన్నమాట. ఇందులో ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. నేనైతే ఆయిల్ వేయకుండా కూడా ఉడికించుకోవచ్చు అని చెప్పేసి ఆయిల్ వేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ఉడుకుతున్న కొద్దీ మనకు వాటర్ వస్తూ ఉంటుంది కదా, ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి అండి గోంగూరని. చూసారు కదా, మాడిపోకుండా గోంగూర మాడిపోయిందంటే అసలు మొత్తం అంటకపోయిద్దండి, సగం వరకు గిన్నెకే అంటకపోతుంది. అదంతా కాకుండా మనం ఇట్లా కలిపేసుకోవాలి అన్నమాట. చూడండి, ఉడుకుతున్న కొద్దీ మనకు వాటర్ వచ్చేస్తుంది, బబుల్స్. ఇంకా ఇదైతే వాటర్ మొత్తం ఇంకిపోవాలి అన్నమాట. ఇంకిపోయిందాక ఉడికించుకుంటే పచ్చి వాసన లేకుండా పోతుంది గోంగూర అనేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, మంచిగా ఇందులోనే నేను జీలకర్ర వేస్తున్నాను, కొంచెం గార్లిక్ వేస్తున్నాను. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అనేది మస్ట్ అండ్ should అనమాట, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకి సాల్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ మూడు అనేది కంపల్సరీగా ఉండాల్సిందే. ఇవి ఇందులోనే వేసేసుకొని మంచిగా ఉడికించుకుందాము ఇంకొక త్రీ ఫోర్ మినిట్స్ వరకు. ఇలా కలుపుతూ అడుగంటకుండా మంచిగా ఉడికించుకోవాలి అన్నమాట.
నేనైతే పచ్చిమిర్చి ఇంతకుముందు వేయించాను కదండి, ఆ పచ్చిమిర్చి అయితే నేను బరకగా మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, బరకగా మిక్సీ పట్టాను అనమాట. తర్వాత ఈ గోంగూరని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి అండి, ఎందుకంటే మనకి సాఫ్ట్గా ఉంది కదా గోంగూర. రెండు కలిపి మిక్సీ పట్టినట్లయితే మనకి గోంగూర అనేది పేస్ట్ అయిపోతుంది, పచ్చిమిర్చి మెదగదు. పచ్చిమిర్చి ఇంకా మెదిగేంతవరకు మిక్సీ పట్టామనుకోండి పేస్ట్ లాగా అయిపోయింది. మనకి గోరింటాకు ఉంటుంది చూడండి, అంత పేస్ట్ అయిపోయింది. అట్లా బాగుండదు మళ్ళీ అన్నంలో వేసుకొని తింటే. కాబట్టి నేను పచ్చిమిర్చి ముందు పట్టాను, తర్వాత గోంగూర వేసి మళ్ళీ ఒక తిప్పుడు తిప్పితే మనకు కావాల్సినంత బరకగా వచ్చింది అనమాట. మరీ మెత్తగా పట్టుకోవద్దు పేస్ట్ లాగా, ఏదైనా సరే కొంచెం బరకగానే ఉండాలి పచ్చడి అంటే. తర్వాత నేనైతే తాలింపు అయితే చేస్తున్నాను. ఇంకా తాలింపుకు కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను అండి. తర్వాత కొంచెం మెంతులు మెంతులు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడ, మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని నేను మెంతులు ఎక్కువ వేసాను, జీలకర్ర వేసాను, తర్వాత గార్లిక్ కట్ చేసి వేసుకున్నాను, తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను, తర్వాత కరివేపాకు వేసుకుందామండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే మస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఇందులో ఏదో ఒకటి మిస్ అయినా కూడా అస్సలు బాగుండదు. తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్ పచ్చడికి. అట్లా కూడా తినేయొచ్చు ఉట్టిగా, బట్ తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. వీక్ డేస్ వరకు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే అన్నీ ఎక్కువ ఎక్కువ వేసి తాలింపు పెడుతున్నాను. ఓకే చూడండి, నేనైతే ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఈ పచ్చడిని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇంత వేడిగా ఉండాలండి నూనె తాలింపు అనేది. ఇంత వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్స్ అన్నీ అందులోకి యాడ్ అయ్యి మనకి పచ్చడిలో మిక్స్ అవుతుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ పచ్చడి అయితే అంతా ఇందులోకి ఇంకా వేసేసాను. మొత్తం కొంచెం కూడా లేకుండా అంతా వేసేసుకోవాలి. తాలింపు పెట్టుకోకుండా తినేయొచ్చు, బాగుంటుంది. కానీ ఇంకా తాలింపు పెడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే తాలింపు పెడుతున్నాను. ఇంకా పచ్చడి మొత్తం ఊడ్చి గిన్నెలోకి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడడానికి ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది కదా, మనకి గోంగూరలో ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనం ఎంత ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆయిల్ ఎక్కువ అవుతుందేమో అన్నట్లు అనిపిస్తుంది చూస్తే, కానీ లేదు, మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది Gongura Pachadi అనేది. చూసారు కదండి, టైం పడుతుంది ఆయిల్ అనేది మనకి పచ్చడిలోకి మొత్తం ఇంకిపోవాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైం వరకు మనం నాన్ స్టాప్గా కలుపుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇంకా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి పచ్చడిలోకి అంత ఆయిల్ మొత్తం ఇంకిపోయి మొత్తం మిక్స్ అయిపోతుంది. అంతే. ఇంకా చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. కాకపోతే గోంగూర కట్ చేయడము, కడగడమే పెద్ద ప్రాసెస్. ఇదైతే ఇక మిక్సీ పట్టుకోవడము, తాలింపు పెట్టుకోవడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా బాగుంటుందండి చట్నీ అయితే. వేడి వేడి అన్నంలోకి అయితేనే బాగుంటుంది, చద్దన్నంలో కూడా అస్సలు బాగుండదు. ఇంకా అన్నంలో తప్ప ఎందులో తినలేము అనమాట. ఇది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఎందులో తినలేము, వేడన్నంలోనే బాగుంటుంది. ఇందులో పెరుగైనా సరే ఆమ్లెట్ అయినా సరే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఈ పచ్చడి చేసినట్టే ఖచ్చితంగా టూ డేస్ వరకు నేను ఏమి కూర చేయను. నేను చాలా బాగా చేస్తాను, చాలా ఇంట్రెస్ట్గా తినేస్తాం మేమైతే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.